ఇప్పటి వరకు మనం హిడ్మాకు సంబంధించినటువంటి నివాస ప్రాంతాన్ని కూడా చూసినాం. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే maoist సంస్థ నడిపిస్తున్నటువంటి ఏదైతే దేవాకు సంబంధించినటువంటి ఇంటి వద్ద మనం ఉన్నాం. ఏదైతే సేమ్ పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ కూడా, కనీసం ఇల్లు కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితులు అక్కడ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ కూడా అదే విధంగా ఉన్నాయి. దీని గురించి మనతో మాట్లాడడానికి గాదె ఇన్నయ్య గారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అక్కడ హిడ్మాకు సంబంధించినటువంటి నివాసం ప్రాంతం కూడా చాలా దారుణకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ maoist అగ్రనేత దేవకు సంబంధించినటువంటి ఇంటి వద్ద కూడా అదే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే maoist పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు దళ సభ్యులు కావచ్చు, మిలీషియా కావచ్చు, లేకపోతే జిల్లా కమిటీ స్థాయి కావచ్చు, రాష్ట్ర కమిటీ స్థాయి కావచ్చు, లేకపోతే బటాలియన్లు కావచ్చు, ప్లాటూన్లు కావచ్చు, కేంద్ర కమిటీలు కావచ్చు, వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబాల కోసం మాత్రమే వాళ్ళు జీవించడం లేదు. వాళ్ళు వాళ్ళ కుటుంబం కావచ్చు, వాళ్ళ ఊరు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, లేక మొత్తంగా కూడా ఎవరైతే ఈ ఆదివాసీ ప్రాంతాల్లో మూగజీవులుగా ఉన్నటువంటి తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, చలిలో వణుకుతూ, ఎండలో ఎండుతూ, వానలో దడుస్తూ జీవిస్తున్నటువంటి మూగజీవాలు, మూగజీవాలుగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అడవిలో ఇతర జీవాలు ఎట్టున్నాయి, వాళ్ళు కూడా ఒక జీవాలు లెక్క అయిపోయారు. వీళ్ళని పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు భారతదేశంలో సరే బ్రిటిష్ కాలం అయిపోయింది, మొఘళ్ళ కాలం అయిపోయింది, కులుకులు చుప్షాల కాలం అయిపోయింది. భారతదేశంలో స్వతంత్రం వచ్చింది, స్వేచ్ఛా జీవితం ఉంది, రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయని చెప్పబడుతున్నటువంటి ఎన్నికలు ఉన్నాయి, పార్లమెంటరీ రాజకీయాలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, లేకపోతే సమితి స్థాయి, బ్లాక్ స్థాయి ఎన్నికలు ఉన్నాయి, నియోజకవర్గ స్థాయి, ఎమ్మెల్యే స్థాయి ఎన్నికలు ఉన్నాయి, ఎంపీ స్థాయి ఎన్నికలు ఉన్నాయని చెప్పబడుతున్న ఈ సమాజంలో, ఈ దేశంలో, ఈ ఆదివాసీ ప్రాంతాల్లో మరి వాళ్ళకి ఇప్పటికీ కనీసం వాళ్ళకి కట్టుకోవడానికి బట్టలు ఎందుకు లేవు, తినడానికి తిండి ఎందుకు లేదు, ఉండడానికి కనీస వసతి ఎందుకు లేదు, వాళ్ళకి మో నెత్తిని నెత్తికి నూనె లేదు, కాళ్ళకి చెప్పులు. ఇప్పుడు చూడండి మీరు ఎక్కడైనా ఎవరినైనా ఇంతమందిని చూసినాము, ఒక్కరికైనా కాళ్ళకి చెప్పులు ఉన్నాయా, నెత్తి నూనె ఉందా, ఒంటి నిండా బట్టలు ఉన్నాయా? ఇది లేని పరిస్థితి ఎందుకున్నది అసలు? ఇదే వాళ్ళు అడుగుతున్నది. బిర్సా ముండా కాలం నుంచి మొదలుకుంటే, తిలకామాంజి నుంచి మొదలుకుంటే, కొమరం భీం నుంచి మొదలుకుంటే అందరూ కూడా ఆదివాసీ నాయకులు వాళ్ళు అడిగింది ఒక్కటే, మా ప్రాంతంలో మా సంపద పైన మాకు హక్కు అండి, మా సంపదను మేమే కాపాడుతాము, మా చెట్టుని, మా చేమని, మా రాయిని, రప్పని, గుట్టని, నీళ్ళని అన్నిటి మేమే కాపాడుతాము, ఆఖరికి వాతావరణాన్ని కాలుష్యం లేకుండా మేమే కాపాడుతాము, ఇక్కడ ఉన్న గాలిని కాలుష్యం కాకుండా మేమే కాపాడుతాము అనేదే వాళ్ళు పదే పదే చెప్తున్నటువంటి విషయము. వాళ్ళు వాళ్ళ కోసం బతకడం లేదు, వాళ్ళ కోసం పోరాటం చేయడం లేదు, వాళ్ళు వాళ్ళ ఒక్క భార్య కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ కుటుంబం కోసం కాదు. అట్లా అనుకుంటే ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్న నాయకుని దగ్గర కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు పార్టీ నిధులు ఉంటాయి. మరి వాళ్ళు ఒకవేళ వాళ్ళు నీతిమాలిన పనులు చేస్తే, లేకపోతే ధర్మాన్ని పాటించకపోతే వాళ్ళు వాళ్ళు డబ్బులు పంపు, అది వాళ్ళు చెప్తా ఉన్నారు, అది దేవా భార్య నివాసం అని.
ఉమ్. ఉమ్.
ఇది తల్లిగారి ఇల్లు, అంటే తల్లి నివసించేది, అదేమో భార్య ఉండేటువంటి ఇల్లు అంటున్నారు.
ఉమ్.
మరి చూడండి ఆ ఇల్లు ఎట్లా ఉన్నాయి, అక్కడ ప్రా పరిసరాలు ఎట్లున్నాయి, ప్రాంతం ఎట్లుంది. ఇక్కడ కరెంటు లేదు, నీళ్లు లేవు, విద్యా సౌకర్యం లేదు, వైద్య సౌకర్యాలు లేవు. వాళ్ళకి ఏమన్నా రోగం వస్తే ఇప్పుడు ఎక్కడికి పోవాలి వీళ్ళు?
ఉమ్. సార్, అంటే స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతూ ఉంది, కానీ ఇండ్లు చూస్తే పూర్తి మొత్తంలో మనం ఊర్లలో ఏదైతే గొడ్ల కోసం కట్టేటువంటి కొట్టాలు ఉంటాయో ఆ విధంగా కనబడుతూ ఉన్నాయి.
అవును, పశువుల కొట్టాలు లెక్క, లేకపోతే గుర్రాలు, వెనకటి కాలంలో గుర్రాలు కట్టేసిన కొట్టాలు లెక్క ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
మరి గుర్రాలకైనా పశువులకైనా మంచి చుట్టూ చలి లేకుండా లేకపోతే దానా ఇస్తారు.
ఉమ్.
మరి వీళ్ళకి దానా ఎవడేయాలా, దానా ఎవడేయాలా?
ఉమ్.
కాబట్టి ఇది చాలా బాధాకరమైంది. మనము దేశం వెలిగిపోతున్నది, దేశం గొప్పగా జీడిపి పెరుగుతుందని మాట్లాడేటువంటి వాళ్ళు ఏం జీడిపి పెరిగింది, ఎవరి జీడిపి పెరిగింది?
ఉమ్.
అదాని అంబానీలా లేకపోతే పెట్టుబడిదారుల జీడిపి పెరిగితే పెరిగినట్ట, లేకపోతే ఎమ్మెల్యేలే ఎంపీలే వాళ్ళ ఆస్తులు పెరిగితే ఫామ్ హౌస్లు పెరిగితే పెరిగినట్ట? అది కాదు కదా. ఈ దేశ సంపదని కాపాడింది దేశ మూలవాసులైన ఆదివాసీలు, ఎవ్వరు కాదు.
ఉమ్.
భారతదేశంలో ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి మనం వినియోగించుకునే సకల సంపద వాళ్ళ యొక్క త్యాగం వల్ల కాపాడబడింది. ఇక్కడ గిరిజనులు కాదు, దళితులు కాదు, బహుజనులు కాదు, ఈ దేశంలో ఉన్న ఈ దేశానికి ఇతర దేశాల నుంచి వచ్చిన ఆర్యులు కాదు, మనువాదులు కాదు, ఈ దేశాన్ని కాపాడింది ఈ దేశ మూలవాసులైన ఆదివాసులు.
ఉమ్. ఉమ్.
మరి వాళ్ళని మనం కాపాడకపోతే ఎట్లిట్లా? ఇవాళ వాళ్ళు వాళ్ళ అర్థనాదాలు వినిపిస్తా ఉన్నారు. ఇక్కడ క్యాంపులు ఏం అవసరం, ఇక్కడ పోలీస్ క్యాంపులు ఏం అవసరం?
ఉమ్.
అరే స్కూళ్ళు పెట్టరు నాయన, హాస్పిటల్ పెట్టు అని అంటే నేను క్యాంపులు పెడతా అంటే ఎట్లా?
ఉమ్.
ఇక్కడ పెట్టాల్సింది ఏంటిది? ఇవాళ ఆదివాసుల చేతుల్లో కాగితాలు ఎందుకు వచ్చినాయి?
ఉమ్.
కారణం ఏంటిది? మా సంపదను మేము కాపాడుతామని అంటే ఏ లేదు లేదు మీ సంపదని ఆదాని అంబానీలకు అప్పచెప్తామంటే మరి ఈ భరతమాత బిడ్డలు ఏం చేయాలి?
ఉమ్.
కళ్ళప్పగించి చూసుకుంటూ ఉండాలనా?
సార్, hidma encounter లో ఆల్రెడీ మరణించిండు, ఇప్పుడు దేవా అగ్రస్థానంలో ఉన్నాడు, లొంగిపోయే అవకాశాలు ఏమన్నా ఉంటాయని మీరు భావిస్తున్నారా?
అంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయాలు, మనం ఏం చెప్పలేము.
ఉమ్.
ఇప్పుడు దేవా ఇక్కడ hidma కోసం కూడా వచ్చిండ్రు, ప్లేట్లు వేసిండ్రు, అన్నం పెట్టిండ్రు, అన్నీ చేసిండ్రు.
ఉమ్.
మరి అన్నం పెట్టిన తల్లికి ఇలా సున్నం ఎందుకు పెట్టిండ్రు?
ఉమ్.
అన్నం పెట్టిన తల్లికి ఇవాళ సున్నం ఎందుకు పెట్టిండ్రు? ఆమె ఆమె కడుపు కోత కారకులు ఎవరు మరి?
ఉమ్.
ఆమె కడుపు కోత కారకులు ఎవరు? ఇప్పుడు పద్దెనిమిదవ తేదీ నుంచి ఆమె ఏడ్చుకుంటా కూర్చున్నా, నేను ఎట్లా బతకాలా, నేను నా భవిష్యత్తు ఏందని ఆమె ఏడుస్తూ కూర్చున్నది. ఎవరు సమాధానం చెప్పాలి?
మావోయిస్టులు కూడా ఆలోచిస్తాం కాస్త టైం అన్నట్టు కూడా లేఖ విడుదల చేశారు. ఎట్లా చూస్తారు అది?
వాళ్ళు చెప్పింది ఏంటిది? మేము చర్చలకు వస్తాము, ఆదివాసీ ప్రాంత సమస్యల ప్రజ ప్రాతిపదికగా మేము చర్చిస్తాము, మాకు రాజ్యం అప్పచెప్పమని అడగము, లేకపోతే మాకు తుపాకులు కొనియమని అడగము.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము అడిగేదల్లా కూడా ఆదివాసీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, పోడు భూముల సమస్య కావచ్చు, లేకపోతే వాళ్ళ నివాసం ఉండేది కావచ్చు, వాళ్ళ విద్యుత్ సమస్య కావచ్చు, తాగునీరు సమస్య కావచ్చు, లేకపోతే స్కూళ్ళ సమస్యలు కావచ్చు, కాలేజీలే కావచ్చు, కుటీర పరిశ్రమలు కావచ్చు, ఆదివాసీ ప్రాంత యువత ఏం కావాలి అది అడుగుతామంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
యువతకి ఏం కావాలి? విద్య, చిన్న వయసులో ఉన్న వాళ్ళకి ఏం కావాలి? విద్య కావాలి.
ఉమ్.
వృద్ధుల్లో ఉన్న వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఏం కావాలా? వైద్య సౌకర్యాలు కావాలా? ఇవక అదే మేము అడుగుతాము.
ఉమ్. అంటే మా మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటా ఉన్నాడు, దేశాన్ని అగ్రస్థానంలో ఉంచుతా, అభివృద్ధిలో శరవేగంగా దూసుకుపోతున్నాం అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ పరిస్థితులు చూస్తే చాలా విభిన్నంగా కనబడుతుంది. ఎవరు కూడా చదువుకున్నట్టు కూడా పెద్ద కనబడట్లేదు. ఎట్లా చూస్తారు అది?
అందుకనే వాళ్ళ పాలకులందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాలా, ఇక్కడ ఒక రోజు రెండు రోజులు ఉండమని చెప్పాలా.
ఉమ్. ఉండగలుగుతారా ఇక్కడ? ఒక రాత్రి చేయగలుగుతారా?
ఇక్కడ ఉంటారా? ఒక్క రాత్రి ఉంటారా? ఈ తిండి తింటారా? ఇక్కడ ఈడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అసలు వాళ్ళు అసలు ఇక్కడ దాకా నడిచి వస్తారా? వాళ్ళు వాళ్ళు నడిచి వస్తారా?
ఉమ్.
కాబట్టి అందుకనే మన పాలకులకి ఓట్ల రో ఓట్లప్పుడే ప్రజలు గుర్తొస్తారు. ఓట్ల తర్వాత ఈ ప్రజలు కష్టాలేంది, బాధలేంది, వాళ్ళ కన్నీళ్ళేంటి, వాళ్ళు ఏ విధంగా తింటున్నారు, ఏ విధంగా ఉంటున్నారు, వాళ్ళ జీవనోపాధి ఆధారం ఏంటిది అని ఎవడు ఆలోచిస్తున్నాడు?
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకనే వాళ్ళు ఆలోచిస్తలేరు కాబట్టి ఇట్లా నక్సలైట్లు, కమ్యూనిస్టులు, లేకపోతే మావోయిస్టులు వీళ్ళంతా పుట్టుకొచ్చిండ్రు.
ఉమ్.
లేకపోతే వీళ్ళ వాళ్ళ అవసరం ఏంటిది?
ఉమ్.
బిర్సా ముండా ఎందుకు పుట్టుకొచ్చిండు, తిలకామాంజి ఎందుకు పుట్టుకొచ్చిండు, రాజ్గోండు కానీ, కొమురం భీం కానీ, అల్లూరి కానీ, ఇట్లా అనేక మంది వాళ్ళు వాళ్ళ ప్రాణాలు ఎందుకు అర్పించిండ్రు?
ఉమ్.
ఇవాళ హిడ్మాకి ఆయనకేమి తెలివి లేక కాదు కదా, ఆయనకి తెలివి లేక కాదు కదా, ఇప్పుడు దేవాకి తెలివి లేక కాదు కదా.
ఉమ్.
ఇంకా ఆడ అడవుల్లో పట్టుకొని పోరాటం చేసుకుంటూ రాత్రి అనక పగులనక ఎప్పుడు ఏమైందో తెలియని పరిస్థితి ఎందుకున్నది?
ఉమ్. ఉమ్. నక్సలైట్
ఆదివాసీ ప్రాంతాల కనుక అన్ని వసతులు సమకూరుస్తే మావోయిస్టుల అవసరం ఏంటిది?
ఉమ్.
భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్ కనుక అమలు చేస్తే నక్సలైట్ల అవసరం ఏంటిది?
ఉమ్.
మావోయిస్టుల అవసరం ఏంటిది? భారత రాజ్యాంగంలో ఉన్న ఐదో షెడ్యూల్ని అమలు చేయండి, ఆరో షెడ్యూల్ని అమలు చేయండి, భారత రాజ్యాంగంలో ఉన్న పౌర స్వేచ్ఛని వాళ్ళకి అందియండి, వాళ్ళకి ఇవ్వండి. అవి ఇస్తే సమస్యలు ఎక్కడి అసలు?
అంటే మార్చి ముప్పై ఇరవై ఇరవై ఆరు వరకు మొత్తం కూడా మావోయిస్టులు మొత్తం అంతరించి అంతం చేస్తామని చెప్తా ఉన్నారు. నిజంగానే మావోయిస్టులు అంతమయ్యే అవకాశాలు ఉంటాయంటారా?
ఓ ఇట్లా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మావోయిస్టులనే మావోయిస్టులైనా, కమ్యూనిస్టులైనా, నక్సలైట్లైనా వాళ్ళు వాళ్ళ సిద్ధాంతం ఏదైనా ఆదివాసీ ప్రాంతాల పరిరక్షణ కోసం, ఆదివాసీ ప్రజల పరిరక్షణ కోసం, ఈ దేశంలో ఉన్న వర్గరహిత సమాజం ఏర్పాటు కోసం వాళ్ళు ఏదైతే పనిచేస్తూ ఉన్నారో, దోపిడీ లేని సమాజం కావాలి, ఆధిపత్యం లేని సమాజం కావాలి, పెత్తందారి లేని సమాజం కావాలి, శ్రమను గౌరవించే సమాజం రావాలని ఏదైతే వాళ్ళు అంటా ఉన్నారో అది వచ్చినప్పుడు మావోయిస్టుల అవసరం ఏంటిది?
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఉన్నప్పుడు మావో ఇప్పుడు భారతదేశంలో స్వతంత్రం వచ్చిందంటే అందరు నమ్మారు, ఐదేళ్ళు నమ్మారు, పదేళ్ళు నమ్మారు.
ఉమ్.
పార్లమెంట్ ఎన్నికలు ఐదేళ్ళకు ఒకసారి వచ్చినాయి, ఒకసారి రెండుసార్లు మూడు సార్లు కూడా నమ్మారు. మాటల గారడి తప్ప అభివృద్ధిని నోచుకోవడం లేదని ఎప్పుడైతే అర్థమైందో అప్పుడే వాళ్ళు మళ్ళీ ప్రశ్నించడం మొదలుపెట్టిండ్రు.
ఉమ్.
వాళ్ళు ఏమడుగుతున్నారు? అయ్యా నాయన మాకు నీళ్ళు ఇవ్వు, మాకు స్కూల్ కట్టియ్యి, మాకు హాస్పిటల్ కట్టియ్యి, మాకు బతకడానికి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చెయ్యి, మాకు స్వేచ్ఛ ఉండాలి, శ్రమదోపిడీ ఉండొద్దు, మా సంపద పైన మాకే హక్కు ఉండాలి.
ఉమ్.
అదాని ఎవడు?
ఉమ్.
అదాని ఎవడు మా మీద పెత్తనం చేయడానికి, మా సంపదను దోసుకోవడానికి అదాని ఎవడు, అంబానీ ఎవడు, ఈ పెట్టుబడిదారులు ఎవరు, ఈ సామ్రాజ్యవాదులు ఎవరు అని వాళ్ళు అడుగుతున్నారు. అడగడం తప్ప నేరమా? మరి ఏమడగాలి వాళ్ళు?
ఉమ్.
వాళ్ళు ఏమడగాల? మా సంపద అంతా దోసుకోపో అని చెప్పాలనా? ఈ పోలీస్ క్యాంపులు ఎందుకు అని వాళ్ళు అడుగుతున్నారు.
ఉమ్.
మేము స్వేచ్ఛగా బతుకుతాము, మా సంపదను మేము కాపాడుతాము, మా క్యాంపులే అవసరం లేదని వాళ్ళు అంటున్నారు.
ఉమ్.
అటువంటి వాతావరణం కల్పిస్తే సరిపోద్ది కదా. కాబట్టి మనందరం అడగాల్సింది, ఈ దేశంలో బుద్ధిజీవులుగా చెప్పుకునే వాళ్ళు, న్యాయ రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్పేవాళ్ళు, న్యాయస్థానాలు న్యాయం అందిస్తాయని చెప్పేవాళ్ళు ఆదివాసీల రక్షణ కోసం, వాళ్ళని కాపాడడం కోసం ప్రయత్నం చేయాలనే ఇవాళ మీరైనా మేమైనా మనందరం అదే అడుగుతున్నాం.
ఉమ్.
అంతకుమించి ఏం అడుగుతలేం. వాళ్ళు ఇండ్లలో కూర్చుంటారు, వాళ్ళు పని చేయరు, వాళ్ళు బీర్లు పెట్టు, బీర్లు ఇయ్యి, బిర్యానీలు పెట్టు, వాళ్ళకి ఇంకేదో ఇయ్యని ఎవడు అడుగుతలేడు కదా.
ఉమ్.
మేము కష్టం చేస్తాము, ఈ అడవిని కాపాడుతాము, ఈ చెట్టును చేమని రాయిని రప్పని కాపాడుతాము అని వాళ్ళు అంటున్నారు.
ఉమ్.
అవకాశం కల్పిస్తే సరిపోద్ది కదా అనేదే మనందరి అభిప్రాయం.
ఓకే, మొత్తానికైతే చూడు ఇక్కడ చూడొచ్చు, ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం మావోయిస్టుల అగ్రనేతగా ఉన్నటువంటి దేవకు సంబంధించినటువంటి నివాసం ఇక్కడే ఆ దేవా ఉంటుండేనంటే చిన్నప్పుడు అంతా కూడా బాల్యం మొత్తం కూడా ఇక్కడే గడిపి ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏదైతే నక్సలిజం వైపు అడుగులు వేసి ఆ తర్వాత అక్కడికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇక అటు పక్కనే చూడొచ్చు ఒకసారి దేవాకు సంబంధించినటువంటి ఆయన భార్య కూడా అక్కడ ఆ ఇంట్లో నివాసం ఉంటుందట. మొత్తానికైతే ఇప్పుడు దేవాకు సంబంధించి కూడా మావోయిస్టులో అగ్రనేతగా కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. Hidma మరణానంతరం అయితే ఆయన మరి ఆ స్థానాన్ని అనేది ఆయన సంపాదించినట్టయితే చెప్తా ఉన్నారు.